ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు భగవద్గీత పదమూడవ రోజు. నిన్న మనము ఏ ఫలాసక్తితో భగవంతుని పూజిస్తే ఆ ఫలమే మనకు దక్కుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ, ఇంకా నాలుగు వర్ణాల సృష్టి వారి వారి కర్మలు మరియు గుణాలు అనుసరించి నేను సృష్టిస్తాను అని చెబుతూ ఉన్నాడు. సృష్టించేవాడను నేను అయినా నన్ను అకర్త అంటే కర్మలు చెయ్యని వాడిగా భావించు. అవినాశి అనగా నాశనము లేనివాడినని తెలుసుకో. కర్మ నన్ను బంధించదు మరియు కర్మ ఫలములతో నాకు ఇచ్ఛ మరియు కోరిక లేదు. నన్ను ఈ విధముగా ఎవరు అర్థము చేసుకుంటారో, ఎవరు నన్ను తెలుసుకుంటారో వాళ్ళు కర్మ బంధనములో చిక్కుకోరు అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు. నన్ను అలా తెలుసుకునే ప్రాచీన మునులు అన్ని కర్మలు చేస్తూ నాయందే భక్తితో ఉన్నారు. అందుకే హే అర్జున, నువ్వు కూడా కర్మలను చెయ్యి. హే అర్జున, కర్మలు మూడు రకాలుగా ఉన్నాయి. ఈ కర్మలు పండితులు కూడా అర్థం చేసుకోలేరు. ఆ కర్మల యొక్క అర్థాన్ని నేను చెబుతున్నాను, వినుము. ఈ కర్మలు అర్థాన్ని తెలుసుకున్న తర్వాత సంసార బంధాల నుండి ముక్తిని పొందగలవు. కర్మ, వికర్మ, అకర్మ అను రకాలుగా ఉంటుంది.
ఈ మూడు కర్మల యొక్క వ్యత్యాసము తెలుసుకొనుట అత్యావశ్యకము. ఎందుకంటే కర్మ యొక్క గతి అతి గంభీరముగా ఉంటుంది. ఎవరు కర్మలు చేస్తూ ఈ కర్మ అంటే చేస్తున్న కర్మ నాది కాదు, ఇది పరమాత్మ పరమాత్మ కర్మ అని అనుకుంటారో ఆ విధముగా తను అకర్తగా భావిస్తాడు. ఆ కర్మను అకర్మ అనబడును. ఏ పురుషుడు ఈ విధముగా కర్మలు అకర్మను చూస్తాడో తనను బుద్ధిమంతుడు లేదా జ్ఞాని, యోగి అని అనబడతాడు. సమస్త కార్యాలు చేస్తూ ఉన్నవాడైనా తను ఏ కార్యము చెయ్యటలేదు అనే భావన కలిగి ఉన్నవాడు ఆ కర్మలయందు ఏ కోరిక లేనివాడై ఉంటాడు. ఎవరి కర్మలు జ్ఞానరూపమైన ఈ విధమైనటువంటి భావనాగ్నిలో భస్మమైపోతాయో అతనినే పండితుడు అంటారు. ఎవరు కర్మ ఫలాసక్తి లేకు లేకుండా కర్మను చేస్తారో నిరాశ్రయుడై, అంటే ఏ కర్మ పైన ఆసక్తి కలిగి ఉండడో అలాంటి వ్యక్తి సంతుష్టుడై ఉంటాడు. అలాంటి మానవుడు ఎన్ని కర్మలు చేసినా చేయనివాడే. అతనికి కర్మ బంధనం ఉండదు. అన్ని కోరికలను త్యాగము చేసి మనస్సు మరియు బుద్ధిని వశము చేసుకొని సంసారాన్ని సాగిస్తూ ఈ ప్రపంచముతో సంబంధం పెట్టుకోక, అంటే భౌతిక వాంఛలు లేకుండా దైవయోగముతో ఏది లభిస్తే దానితోనే సంతుష్టుడై కేవలం శరీర పోషణ కోసం అవసరమైన కర్మలు చేస్తూ ఉంటాడో, ఎవరితో ఈర్ష్యా ద్వేషము లేనివాడే కర్మ యందు సిద్ధి అసిద్ధులలో భేదము లేనివాడే కర్మలు చేస్తూ కూడా ఆ బంధనములో చిక్కుకోడు. ఈ కర్మలోనే అకర్మ వికర్మలను అర్థము చేసుకున్న యోగి కర్మ బంధనము నుండి విముక్తుడవుతాడు. ఎవరు కర్మ ఫలేచ్ఛ లేనివాడే ఉంటాడో కోరికల నుండి దూరముగా ఉంటాడు. అచంచల జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. యజ్ఞము కోసమే అంటే పరమాత్మ కోసమే కర్మలు చేస్తాడో అతని కర్మలు అన్నీ నాలోనే విలీనమవుతాయి. హవన పదార్థము బ్రహ్మ, హవనం చేసేవాడు బ్రహ్మ అని ఎవరు భావిస్తారో, ఎవరి బుద్ధి ఈ విధమైనటువంటి జ్ఞానము కలిగి ఉంటుందో తనకు బ్రహ్మ కూడా లభిస్తాడు. కొందరు కర్మయోగ తత్వముతో నన్ను పూజ చేస్తారు. కొందరు యోగులు బ్రహ్మస్వరూపమైన అగ్నిలో యజ్ఞరూపములో కర్మలను హవనం చేసి పరమాత్మకు అర్పిస్తారు. ఇంకొందరు ఇంద్రియ రూప అగ్నిలో శబ్దాది విషయాలను హోమము చేస్తారు.
ఎంతోమంది ఇంద్రియాలు మరియు ప్రాణాలు చేసే అన్ని కర్మలను ఆత్మజ్ఞానమనే ఆత్మ సంయన సంయమ రూపము అగ్నిలో హోమము చేస్తారు. కొందరు ద్రవ్యయజ్ఞము, మరికొందరు తపోయజ్ఞము, ఇంకొందరు స్వాధ్యాయ యజ్ఞము, ఇంకొందరు జ్ఞానరూప యజ్ఞము, ఇంకొందరు ప్రాణాయామముతో ప్రాణవాయువును మరియు అపాన వాయువును లయం చేస్తారు. ఇంకొందరు ఆహారాన్ని నిరంతరము తగ్గిస్తూ తమ ప్రాణాల్ని హోమము చేస్తారు. వీళ్ళంతా యజ్ఞవేత్తలు. వారు తమ యజ్ఞముతో అన్ని పాపాలను నాశనము చేసుకుంటూ యజ్ఞములో మిగిలిన శేష అమృతమైన అన్న రూపమైన ఆహారాన్ని తీసుకుంటూ సనాతనమైన బ్రహ్మాన్నే పొందుతారు. ఇలా తమ జీవితంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపమైన పరమాత్మ యజ్ఞాన్ని ఆచరిస్తూ నన్నే చేరుకుంటారు. ఎవరు ఇలా యజ్ఞము చెయ్యరో వారికి ఈ లోకమునందే సుఖము లభించదు, ఇక పరలోకము ఏమి దక్కును అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు తెలియజేసెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.